పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలం అంజనీపురం గ్రామానికి చెందిన వైసిపి కార్యకర్త గాదె బక్కిరెడ్డిపై టిడిపి గుండాలు విచక్షణ రహితంగా దాడి. తీవ్రంగా గాయపడి పిడుగురాళ్ల ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న బాధితుడు. గ్రామంలో రోడ్ల మీద ఎక్కడైనా కనపడితే ఏదో ఒకటి వంక పెట్టుకుని వైసీపీ వాళ్ళ మీద దాడులు చేస్తున్నారని తెలిపిన బాధితుడు, పురుగుల మందులు కొనేందుకు షాపు వద్దకు వెళితే మాకు ఓటు వేయలేదు నువ్వు అంటూ తిడుతూ కర్రలతో దాడి చేశారని బాధితుడు తెలిపారు.
బక్కిరెడ్డి కొట్టుకాడి సెంటర్లో పోయి కొట్టుకాడికి పోయా 10ంటికి కూర్చున్నాడా. కూర్చోగానే వచ్చారు. వచ్చి ఏందిరా నా కొడక ఓట్లు అని అన్నారు. ఏం మాట్లాడాలా అబ్బాయి, జాగ్రత్త మాట్లాడండి, ఏందిరా మీరు మాట్లాడేదని పక్క వెంకటకృష్ణారెడ్డి కుంటాతనే కొట్టాతనే మాట్లాడుతుండగానే నువ్వు జాగ్రత్తగా మాట్లాడు అని అంటావా నా కొడక అన్నారు. కర్రతోటి కొట్టిండు. వాడు కర్రతోటి కొడుతుంటే కర్ర లాక్కున్నా. లాక్కుని రెండో వాడు వచ్చి మళ్ళీ బాధిండు. అంతలోకి మా ఆడోళ్ళు వచ్చినది, ఆమె వచ్చి అడ్డం పోగానే ఆమెను పక్కకు గుంజేశారు. నన్ను బాధారు. ఈపున చెవు కాడ పడేసి బాధారు.
ఎవరు వాళ్ళు?
కౌలూరు సీను, అల్లం శెట్టి పండు.
వాళ్ళు ఏ పార్టీ?
టీడీపీ వాళ్ళు.
టీడీపీకి చెందిన వాళ్ళ? నేను ఎందుకు కొట్టారు నిన్ను?
ఈ ఓట్లు అడగడానికి వచ్చావు నా కొడక నువ్వు అని. వాడికి ఓటు కూడా లేదు, నేను అడగలేదు నిన్ను, అసలు నీ కాడికే రాలేదురా అన్న. అది ఏమో మాట్లాడాల.
మీదే పార్టీ?
మాది వైసీపీ.
వైసీపీనా?